Welcome to B6 News. నేను మిస్సమలత. భూపాలపల్లి టీబీజీకేఎస్ కొక్కుల తిరుపతి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న భూపాలపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ముందుగా క్రిస్టియన్ సోదరి సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆ భగవంతుని ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుతూ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నెల 27వ తారీఖున జరగనున్న సింగరేణి 7వ దఫా ఎన్నికల్లో సింగరేణి కార్మికుల పక్షాన నిలిచి సింగరేణి కార్మికుల హక్కులను కాపాడుతూ సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతున్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా గతంలో ఏ కార్మిక సంఘం చేయని పనులను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్మికుల పక్షాన నిలిచి ఎన్నో సాధించడం జరిగిందన్నారు. 2018 నుండి ఇప్పటి వరకు 121 మెడికల్ బోర్డు ద్వారా కారుణ్య నియామకాల ద్వారా 13,000 ఉద్యోగాలు ఇప్పించడం జరిగిందని, కార్మికులకు వారి కుటుంబ సభ్యులకు మెరుగైన కార్పొరేట్ వైద్య సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. సింగరేణి కార్మికుల కోసం 1000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కట్టించడం జరిగిందని, సొంతిల్లు నిర్మించుకునే వారికి వడ్డీ లేని రుణం 10 లక్షలు ఇవ్వడం జరిగిందన్నారు. కారుణ్య నియామకాల ద్వారా మహిళలకు ఉద్యోగాలు ఇప్పించామని, క్యాడర్ స్కీమ్ అమలు చేయించామని, రెండవ ప్రీ డెలివరీ వంటి కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఒకే సంవత్సరంలో 3200 మందికి డిపెండెంట్ మరియు 5000 మందికి కొత్త ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కేసీఆర్ దే అని, సింగరేణి కార్మికులకు 16 నుండి 32%కి లాభాల వాటాను పెంచడం జరిగిందన్నారు. అదేవిధంగా విధులకు సక్రమంగా హాజరు కాక డిస్మిస్ అయిన కార్మికులను ప్రత్యేక జీవో తీసుకొని వచ్చి వారికి తిరిగి ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని అన్నారు.
రావు గారి నాయకత్వంలో సింగరేణి కార్మికులు ఎప్పుడో డిపెండెంట్ అవకాశాన్ని కోల్పోతే ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే వారసత్వ ఉద్యోగాలను ఇవ్వాలనే ఒక మంచి సంకల్పంతో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ముందుకొస్తే ఆ రోజు కొంతమంది వ్యక్తులు దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయడం వల్ల కొన్ని అవరోధాలు ఏర్పడ్డప్పటికీ కూడా మెడికల్ అన్ఫిట్ ద్వారా కార్మికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వారి పిల్లలు కల్పించాలని ఒక మంచి సంకల్పంతో ప్రయత్నం చేస్తే సింగరేణి వ్యాప్తంగా దాదాపు 13,000 మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. దానివల్ల చాలామంది కార్మికుల యొక్క పిల్లలు మరి గతంలో కేవలం పురుషులకే ఉండేటువంటి అవకాశాన్ని ఉండేటువంటి కుటుంబంలో అమ్మాయికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ సింగరేణి యాజమాన్యాన్ని ఒప్పించి ఈరోజు మహిళలకు కూడా అవకాశాన్ని కల్పించినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
తెలంగాణ ఏర్పడినప్పుడు 16% ఉండేటువంటి లాభాల బోనస్ను ప్రతి సంవత్సరం కూడా పెంచుతూ మొన్న ప్రభుత్వం ఎన్నికలకు పోయే నాటికి 32% పెంచినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తాం. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ వాడుకుంటే గతంలో క్వార్టర్స్లో ఉండేటువంటి వాళ్లకు మరి ఆ రోజు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ వసూలు చేసే సందర్భాలు ఉండే. కానీ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిందో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సభలో ఈ ఎలక్ట్రిసిటీ ఛార్జీలు వసూలు చేస్తుంటే తక్షణమే ఆదేశాలు ఇచ్చి ఫ్రీ ఎలక్ట్రిసిటీ అందరికి కూడా క్వార్టర్స్ ఇవ్వడం, ఒక ఏసీకి కూడా కావాల్సినటువంటి కరెంటును ఫ్రీగా అందించేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సొంత ఇంటి కట్టుకోవాలనే ఒక ఆకాంక్షకు అనుగుణంగా 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలను కూడా ఈనాడు ప్రభుత్వం మరి సింగరేణి కాలనీస్ మంజూరు చేయడం జరిగింది. మరి పదవి సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ ఈ ప్రాంతంలో చాలా డిమాండ్ ఉంది, జిల్లా కేంద్రం అయిందని చెప్పి గుర్తించి రామప్ప కాలనీలో కొత్తగా 1000 క్వార్టర్స్ నిర్మాణం. ఈ రకంగా సింగరేణి కార్మికులకు ఎక్కడ ఏ అవసరం, ఏ రకంగా ఎలిమినేట్ చేయాలి, ఏ రకంగా ఇచ్చినటువంటి హామీలు తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నం. రైతు బంధుకు అందరికి ఇస్తామన్నారు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? రైతు బంధు అందరికి ఇస్తాం, ఇప్పుడు వస్తే 10,000 వస్తాయి, మేము వస్తే 15,000 వస్తాయి అన్నారు. ఇప్పుడు వీళ్ళుంటే 1,00,000 రుణమాఫీ అవుతుంది, మేము వస్తే 2 లక్షల రుణమాఫీ అవుతుంది అన్నారు. ఈరోజు 2,000 పెన్షన్ వస్తుంది, 4,000 పెన్షన్ వస్తుంది అన్నారు. గృహలక్ష్మి మరి అన్నీ కూడా అనేకం చెప్పిండ్రు. ఈరోజేమో నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగింది. కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పిండ్రు? రేషన్ కార్డులు అందరికీ ఎవరికైతే అనర్హులు ఉన్నారో వాళ్ళకి ఇస్తామన్నారు. కానీ ఈరోజు కొత్త భాష అని చెప్తా ఉన్నారు, 3.5 ఎకరాలు ఉండొద్దు, లేకపోతే ఇది ఉండొద్దు అంటే చిన్నప్పుడు హామీలేమో మనం కూడా ఎందుకంటే కొన్ని కమర్షియల్ యాడ్స్ వస్తాయి, అన్నీ అయిన తర్వాత కింద షరతులు వర్తిస్తున్నాను. ఇప్పుడు వీళ్ళంతా కూడా చెప్పాలి, అప్పుడు కూడా ఇవన్నీ కూడా ఇస్తాం కానీ షరతులు వర్తిస్తాయంటే బాగుండు. అప్పుడేమో అన్నీ ఇచ్చేషన్లు, ఇప్పుడేమో షరతులు వర్తిస్తాయని చెప్తున్నారు. ప్రజలు కూడా షరతులు ఎట్లా వర్తింపజేయాలో వాళ్ళకు కూడా తెలుసు. ఇవన్నీ కూడా అంతా కూడా టెంపరవరీలో జరిగినటువంటి కొన్ని ప్రజలు కూడా 10 ఏళ్ళు ప్రభుత్వం మీద ఎలాంటి ఏం జరిగిందో అంత బాగానే ఉందన్న, కానీ ఒక మార్పు అని చెప్పి వేసినాం అంటున్నారు. సరే మార్పు జరిగింది, మార్పులలో ఏం జరిగిందో చూస్తారు ప్రజలు. కాబట్టి మేము ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నాం. కాబట్టి తెలంగాణ మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల తర్వాత మొదటి ఎన్నిక జరుగుతున్నది కాబట్టి ఇప్పుడే మాట తప్పిండ్రు కాబట్టి ఇంకా చాలా మాటలు తప్పుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక స్పీడ్ బ్రేకర్ వేయమని చెప్తున్నారు. మాకు ఎట్లయితే మీరు స్పీడ్ బ్రేకర్ వేసిందో ఈరోజు అధికార పక్షానికి కూడా ఒక స్పీడ్ బ్రేకర్ వేయండి. దాని ద్వారా మరి ఒకసారి మళ్ళీ కూడా వాళ్ళు పునరాలోచన పడతారు. లేదు ఇదే జరిగింది అనుకో, ఇక మేమేం చెప్పినా నమ్ముతారు అనుకుంటారు. ఇది మొదటి ఎన్నిక కాబట్టి తెలంగాణ హక్కులను పరిరక్షించినటువంటి వ్యవస్థ కాబట్టి ఒక సంఘం కాబట్టి మాకు అవకాశం కోరుతున్నాం. ఇప్పుడు ఇంకేముందా?
ఇవి లాభాలు వచ్చిన దాంట్లో కొంత భాగం ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఖర్చు పెట్టాలి. అంటే ఇది ఒక్క సిఎస్ఆర్ అనేది సింగరేణికి ఉండదు. ఇట్లా ఏ కార్పొరేట్ రంగమైనా, సిఎస్ఆర్ ఈరోజు ప్రైవేట్ రంగం కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థ కావచ్చు, ఏదైనా వచ్చినటువంటి లాభాలలో నాకు తెలిసి 0.2% ఖర్చు పెట్టాలని నిబంధన. నిబంధనలు ఖర్చు పెట్టాలని ఏముంది? ఎక్కడైతే వ్యాపారం ఎక్కడైతే యాక్టివిటీ జరుగుతుందో అక్కడ కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ అని, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే అర్థమైంది. అర్థమైందంటే సామాజిక బాధ్యత. ఎక్కడైతే సామాజిక సమాజంలో ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ఖర్చు పెట్టాలని ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం. దానికి అనుగుణంగా ఈరోజు హైదరాబాద్లో ఖర్చు పెట్టడం కాదు. ఈరోజు సీఎంఆర్ఎఫ్ ఉంది ఎగ్జాంపుల్, ముఖ్యమంత్రి సహాయ నిధికి ఈ సిఎస్ఆర్ నిధులే పోతాయి. ఒక సిఎస్ఆర్కి వీలే కాదు, ఈరోజు రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు ఇస్తారు. లేకపోతే ఏది అవసరం ఉంటే ఒక తుఫాన్ వచ్చింది, ఒక వరద బీభత్సం జరిగింది, ఒక భూకంపం వచ్చింది, ఎక్కడైనా అవసరం ఉంది, ఒకడైనా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు ఇక్కడ, అట్లాంటి వాటిలో ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఈ సిఎస్ఆర్ నిధులు అనేవి ఇస్తారు. అది ఒక ఇక్కడే అనేది కాదు. ఈరోజు ప్రతి సంవత్సరం సిఎస్ఆర్ నిధులు మన భూపాలపల్లిలో ఎవ్రీ ఇయర్ 2 crores rupees ఇక్కడ ఖర్చు పెట్టి ప్రతి ఎక్కడైతే మైనింగ్ ఉందో అక్కడ ప్రతి దగ్గర కూడా 2 కోట్ల రూపాయలు మినిమం, అవసరమైతే 3-4 కోట్ల రూపాయలు కూడా తీసుకొచ్చింది. అయితే లాభాలు వచ్చిన దాంట్లో 0.2% మీరు లెక్కేయండి ఎంత వస్తుందో చూడండి. అవన్నీ కూడా దీంతో పాటు కొంత సీఎంఆర్ఎఫ్కి ఇచ్చిండ్రు, కొన్ని ఎక్కడైనా అవసరాల దగ్గర తీసుకుంటారు. అది ఇప్పుడు మనకు మొన్న ప్రకృతి వైపరీత్యం జరిగింది. మన ఉదాహరణకు మనకు మోరంచ.